మీకు ఒక చిన్న ఉదాహరణతో చెప్తా, అప్పుడు బాగా అర్థమవుతుంది. కన్నప్ప కథ చెప్పమని వీళ్ళలో ఎవరిని పిలిచి అడిగినా కన్నప్ప కథ చెప్పేస్తారు. ఏం చెప్తారు కన్నప్ప కథ క్లుప్తంగా చెప్పండి. సరే, మీ బదులు నేను చెప్తాను, విని అదే మనం చెప్పుకునే కథ కదా, అవునో కాదో చెప్పండి. ఏమిటంటే, ఒక కోయగూడెంలో కన్నప్ప అని ఒక గొప్ప ఆయన ఉండేవాడు. ఆయన పరాక్రమవంతుడు. ఒకసారి ఒక జంతువుని వేటాడుకుంటూ వచ్చేసరికి ఆయనకి కాళహస్తీశ్వర లింగం కనిపించింది. ఇంక అక్కడి నుంచి ఆ లింగం మీద ప్రేమతో పూజించుకోవడం మొదలుపెట్టాడు. అంతేనా కన్నప్ప? అయితే ఆ ఆలయంలో గౌరీనాథ శాస్త్రి అని ఒక ప్రధాన పూజారి ఉండేవాడు. ఆ ప్రధాన పూజారి చేసేవన్నీ దుర్మార్గపు పనులు, అంతే కదా. ఆయన వేశ్యాలోలుడు కూడా. ఒకసారి ఏం చేశాడు, అమ్మవారి జ్ఞానప్రసూనాంబవారి చంద్రహారాన్ని తీసుకువెళ్ళి ఆ వేశ్యకిచ్చాడు. ఎవరు? శ్రీకాళహస్తి ఆలయంలో ప్రధాన పూజారి గౌరీనాథ శాస్త్రి అనే ఆయన. ఇంకా అక్కడి నుంచి ఆయన పట్టుబడేసరికి ఆ దొంగతనాన్ని తీసుకొచ్చి కన్నప్ప మీద మోపి కన్నప్పని తాళ్లతో కట్టించి కొరడాలతో చితక బాధేశాడు. ఆ తర్వాత జనం అందరికీ విషయం తెలిసి గౌరీనాథ శాస్త్రి అనే ఆయన్ని శ్రీకాళహస్తి ఆలయంలో అంత గొప్ప పంచభూత లింగాల్లో ఉన్న ప్రధాన పూజారిని రాళ్లు కొట్టి ఊరి నుంచి తరిమేశారు. ఆ తర్వాత కన్నప్ప కళ్ళిచ్చాడు. ఇదంతా మామూలే. ఇది కన్నప్ప కథ అడిగితే ఎవరైనా చెప్పేది.
jagadguru శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకి మరి అర్జునుడంటే విపరీతమైన ప్రేమ, అవ్యాజమైన ప్రేమ. పాండవులు ఐదుగురు ఉన్నారుగా, మరి భీముడి మీద కొంచెం ఎక్కువ ప్రేమ చూపిస్తున్నప్పటికీ కూడా మరి అర్జునుడి మీదే ఎందుకు అంత అవ్యాజమైన ప్రేమ అంటే, అర్జునుడు శ్రీకృష్ణుడి శరీరంలో సగభాగం ఆయన. నరనారాయణులు ఇద్దరు కూడా వీళ్ళు పూర్వజన్మలో ఇద్దరు ఋషులు అన్నమాట. వీళ్ళు హిమాలయ పర్వతాల్లో బాదర్యాశ్రమంలో బ్రహ్మదేవుడి గురించి ఒక 1000 సంవత్సరాలు తపస్సు చేస్తారు. దేనికో తెలుసా? మనందరం అయితే ఏమండి, బిల్డింగ్లు ఇవ్వండి, పిల్లల్ని ఇవ్వండి, లేకపోతే కార్లు ఇవ్వండి అని మనం చేస్తాం ధర్మ ప్రతిష్టాపన కోసం. ఆ విధంగా తపస్సు చేస్తున్నప్పుడు మనకి ఊర్వశిని పంపుతాడు. ఎవరు? రంభ వీళ్ళందరినీ కూడా పంపిస్తాడు ఇంద్రుడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ తొడ నుంచి, ఊరువు అంటే తొడ, తొడ నుంచి రంభ కంటే అద్భుతమైనటువంటి సౌందర్యవతిని ఊర్వశిని సృష్టిస్తాడు. అందువల్లనే మనం అందరూ కూడా ఊర్వశి అపూర్వమైనటువంటి సౌందర్యం కలిగింది. ఇవన్నీ తృణప్రాయాలన్నమాట నరనారాయణ ఋషులకి. కేవలం ధర్మ ప్రతిష్టాపన కోసం ఆ నర మహర్షి అర్జునుడిగా పుట్టాడు.
మరి మనం పురాణాలలో, మహాభారతాల్లో ఇవన్నీ కూడా అర్జునుడి గురించి చెప్పబడ్డాయి, మనకు తెలుసు ఇదంతా. మరి అటువంటి అర్జునుడు జగదేక వీరుడుగా ఆయన తన సొంత శక్తితో నిలబడ్డాడు. అంటే వాస్తవానికి అర్జునుడి గురువు మై ద్రోణ శిష్య అర్జునుహు అంటాడు. అంటే ఆ రోజు గురుకుల వ్యవస్థ ఉండేది కాబట్టి మనకి ఇప్పుడు మనం స్కూల్లో టీచర్లని అంటాం, మాస్టర్ టీచర్ అని పిలుస్తాం. అప్పుడు వాళ్ళు గురువుగారు అని పిలిచేవారు. అందుకని ఆ విధంగా ద్రోణాచార్యుడిని గురువుగారు అని సంబోధించేవాడే తప్ప అర్జునుడికి యొక్క అసలైన గురువు శ్రీకృష్ణ పరమాత్మ. అందువల్లనే అడుగడుగునా కూడా శ్రీకృష్ణుడి యొక్క మాట తప్పకుండా ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్ళాడు. కాబట్టే గురువు అంటే మనం ఏమనుకుంటామండి, అజ్ఞానాన్ని తొలగిస్తాడు, జ్ఞానాన్ని ఇచ్చేస్తాడు, ఇదే కదా మనకు తెలిసింది. కాదు, గురువు అర్జునుడికి వచ్చేటటువంటి ఆపదల్ని శిష్యుడు అడగకుండా తొలగిస్తాడు. మనకు కూడా అంతే. మన గురువు ఎవరైతే మనం గురువుని గుడ్డిగా నమ్ముతామో మనకు జరగబోయేటటువంటి తర్వాత రానున్న కాలాల్లో జరగబోయేటటువంటి ఆపదల్ని పక్కకి తప్పిస్తాడు. అది jagadguru అయినటువంటి శ్రీకృష్ణ తత్వం. అందువల్లనే కర్ణుడు శక్తి అనేటటువంటి ఆయుధాన్ని వేస్తే అర్జునుడు లేచిపోవాల్సిందే. కానీ ఆయన ఏం చేస్తాడండి, ఘటోత్కచుడిని, భీముడు కుమారుడైనటువంటి ఘటోత్కచుడి మీద వేయించేలా చేస్తాడు కర్ణుడి చేత. ఆయన చనిపోతాడు ఘటోత్కచుడు. ఆ తర్వాత ఒక ఆపద అభిమన్యుడిని లేపించేసి అక్కడ ఒక విధంగా అర్జునుడిని సేవ్ చేస్తాడు. అలాగే ఆఖరణ ఈ నాగాస్త్రాన్ని సంధించినప్పుడు అర్జునుడికి ఇవన్నీ తెలియదు అనమాట. అడుగుతున్నప్పుడు ఒక బొటను వేలుతో తన రథాన్ని 2 అడుగులు ఇలా కిందకు నొక్కుతాడు. దెబ్బతో ఎప్పుడైతే భూమిలోకి వెళ్ళిపోయిందో రథ చక్రాలు నాగాస్త్రం ఇలా వేసేసరికి కరెక్ట్గా పీక దగ్గర పడాల్సిన నాగాస్త్రం పైనుంచి వెళ్ళిపోయింది, 2 అడుగులు కిందకి దిగిపోయింది. కాబట్టి మళ్ళీ తిరిగి నాగాస్త్రం కర్ణుడిని మళ్ళీ నా పైన ఆయనపై వెయ్యి అంటే కర్ణుడికి కూడా కొన్ని ఎథిక్స్ ఉండేవాడు, మా అందరికీ కూడా మోరల్స్ ఉండేవి. అందువల్ల నేను మళ్ళీ వెయ్యను అంటాడు కర్ణుడు. అది వేరే కథ అనుకోండి. ఇక్కడ ఈ విధంగా అర్జునుడిని శ్రీకృష్ణ పరమాత్మ ఇన్ని విధాలుగా రక్షిస్తాడు. మరి అటువంటి అర్జునుడు ఎవరో తెలుసా? పూర్వజన్మలో నరమహర్షి అని అందరూ చెప్తారు. మళ్ళీ అర్జునుడు మళ్ళీ పునర్జన్మ ఎత్తాడు. పునర్జన్మ గురించి తెలియనటువంటి వాళ్ళు గత జన్మ, పునర్జన్మ, ఈ జన్మ గురించి మనం చెప్పిన వీడియోస్ ఎవరూ చెప్పలేదు. They didn't touch the point. అసలు యాక్చువల్గా సృష్టి అనేటటువంటి నియమంలో మనకి 7 మతాలు, 7 లోకాలు ఉన్నాయి. ఎక్కడ భూమి సెంటర్ పాయింట్ అయితే పైకి 7 లోకాలు, క్రిందకి 7 లోకాలని సమస్త మతాలు చెప్తున్నాయి. ఈవెన్ ఇస్లాం మతంలో కూడా చెప్పబడింది. ఇస్లాం మతంలో మనం ఏమని చెప్తామంటే హైయెస్ట్ దీన్ని మనము 7th, ఇస్లాం మతం 7th sky అని అంటాము. దాన్నే సాత్వాన్ ఆస్మాన్ అంటాం.
ఇది highest of the 7 heavens, 7 స్వర్గాలకు పైన ఉన్నటువంటి గొప్పది. దాన్ని మనం ఎలాగైతే మనం కైలాసం అంటామో, వైకుంఠం అంటామో అదనమాట. ఈవెన్ ఇస్లాం మతం కూడా లా ఇల్లాహ్ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్ అల్లాహు అక్బర్ అల్లాహ్ అని కలిమాలు చెప్తున్నాం మనం. ఎవరు చెప్పినా ఒకటే. మరి ఈ యొక్క లోకాలు మనకి ఎన్ని ఉన్నాయండి? 14 లోకాలు ఉన్నాయి. అందులో 7 లోకాలు మనకి ఏం లోకాలు అవి? మన అందరికీ తెలిసినవే అవి. భూహు, భువర్లోకం, భూలోకం, భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహలోకం, జనలోకం, తపోలోకం అండ్ సత్యలోకము. ఇవన్నీ కూడా హయ్యర్ ప్లానెట్స్ అన్నమాట. మరి వీటిలన్నిటికంటే పైన ఏముంటుంది? ఈ లోకాలను దాటితే స్వర్గం ఉంటుంది. ఇది సత్యము, ముమ్మాటికి సత్యము, ఇది నిజం, ఇదే నిజం. మరి అలాగే మనకి ఈ యొక్క 7 లోకాలు క్రింద పాతాళ లోకాలు కూడా ఉన్నాయి. మనం అవన్నీ లోకాలు వెళ్ళొచ్చిన వాళ్ళమే మనం. తల అతల వితల సుతల రసాతల, తలాతల రసాతల పాతాళ లోకాలు ఉన్నాయి. మరి పాతాళ లోకంలో ఇప్పటికి కూడా మనకి బలిచక్రవర్తి పరిపాలిస్తున్నాడు. మరి మనం అన్నీ కూడా ఇవన్నీ కూడా సైన్స్ ప్రకారం నేను PhD చేశాను IIT మెడ్రాస్లో. అండ్ దీంట్లో ఏ విధమైనటువంటి ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్లో ఉండేటటువంటి ప్రతి లిపిని ఉన్నటువంటి తాళపత్ర గ్రంథాలు ఏవైతే ఉన్నాయో డిపార్ట్మెంట్లో అన్నీ కూడా రిఫరెన్స్ చేసి నేను చెప్తున్నాను. Because I have the access. నేను ఊరికనే ఏదో సరదాగా చెప్పేవి కాదు ఇవన్నీ కూడా. కాబట్టి జన్మలు ఉన్నాయి, there is a sequence అనమాట అన్నిటికీ కూడా. ఆ విధంగా వచ్చినటువంటి ఎవల్యూషన్లో అర్జునుడు మళ్ళీ జన్మెత్తాడు. ఇది మనందరికీ తెలిసిన కథే, కానీ అర్జునుడని ఆయనకు తెలీదు. మన గురుదేవులైనటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు గారు, వద్దిపర్తి పద్మాకర్రావు గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, ఇటీవల మన నండూరి శ్రీనివాసరావు గారు, మన గురుదేవులు ఒక వీడియో రిలీజ్ చేశారు. అంటే వాళ్ళు ఒక భక్త కన్నప్ప గురించి చెప్తూ నండూరి శ్రీనివాస్ గారు బ్రహ్మాండంగా చెప్పారు. అవన్నీ అక్షర సత్యాలు అనమాట. అందులో మనకి ఒక ఈ కాళహస్తీశ్వర శతకాన్ని చెప్తూ కాళహస్తీశ్వర స్వామి గుడిలో పూజారిని బ్యాడ్ చేస్తూ రావు గోపాలరావుని అందులో కృష్ణరాజుని భక్త కన్నప్పగా చూపిస్తూ గౌరీనాథ శాస్త్రి అనేటటువంటి పూజారిని రావు గోపాలరావుగా చూపించి అతను వ్యభిచారిగా వేశ్యలోలుడిగా చూపిస్తూ ఆ తర్వాత అమ్మవారు జ్ఞానప్రసూనాంబ ఉంటుంది కదా, ఆ జ్ఞానప్రసూనాంబ అమ్మవారి యొక్క చంద్రహారాన్ని దొంగిలించి ఆ వేశ్యకి ఇచ్చేసినట్టుగా ఆ సినిమాలో చూపిస్తారు. ఆ తర్వాత భక్త కన్నప్ప మీద ఆ నేరాన్ని తోసేయడం, భక్త కన్నప్పని ఆ ఊరు ప్రజలందరూ తాళతో కట్టేసి బంధించడం, ఆ తర్వాత శివుడు వచ్చి సాక్ష్యం చెప్పడం, ఇలా ఏదో ఆ సినిమాలో చూపించారు అనుకుందాం. అయితే ఆ తర్వాత యాక్చువల్గా మనకి ఇవన్నీ కూడా పురాణాల్లో ఉన్నాయా అంటే ఆ కథ కల్పితము, పురాణాల్లో లేదు. మరి సినిమాటోగ్రఫిక్ ఎఫెక్ట్స్తో, కమర్షియల్ ఎలిమెంట్స్తో మనం ఎలా అయితే ఇప్పుడు టైటిల్స్ పెడతామో జనరల్గా ఒక 50 కోట్లు మీకు వస్తుంది, 6 స్త్రీలు మీకు పరిచయం అవుతారు. ఇవన్నీ అలాగే తప్పు కాదు, అవన్నీ కమర్షియల్ ఎలిమెంట్స్ అంటాం. సినిమాకి మీరు టైటిల్స్ పెడతారు, ఒక ఆడదాని బొమ్మ ఒక మగాడి బొమ్మ పెట్టి చూపిస్తారు. చూపిస్తే మీరు వెంటనే ఎందుకు వెళ్ళిపోతారమ్మా సినిమాలకు సొల్లు కార్చుకుంటూ జనం. మరి ఇది అంతే, అక్కడ అలాగా కమర్షియల్ ఎలిమెంట్స్తో పెట్టినటువంటిది. మీరు నిజంగా అంత టైటిల్స్ బాగాలేదండి, మరి వీళ్ళు చెప్పేదానికి రిలవెంట్గా లేదండి అనేటటువంటి వాళ్ళు మీరు అసలు వీడియోనే చూడొద్దు, ఆ సినిమాలనే చూడొద్దు. మీరు మీకు అందరికీ అమ్మాయిలు కావాలా? అమ్మాయిలు కాదని అవసరం లేదనేవాడు ఒక్కడిని చూపించండి చూస్తాను. పురాణం మీరు మీ గుండెల మీద వేసుకోండి, మీ గుండెల మీద చేసుకొని నాకు చెప్పండి. నేను ఏకపత్ని వ్రతుణ్ణి, నేను ఏ అమ్మాయిని క్రష్లోకి వెళ్ళలేదు, ప్రేమించలేదు, నేను ప్రేమించను. jagadguru ఆది శంకరాచార్యుల వారు చెప్పిన కథలోది నేను చెప్తున్నాను. ఎందుకంటే jagadguru ఆదిశంకరాచార్యుల వారు మరొక నిమిషంలో చచ్చిపోతున్నటువంటి ఒక ముసలివాడి దగ్గరకు ఒక మెరుపు తీగ కన్య వెళ్ళగానే ఆ కళ్ళల్లో ఒక మెరుపు కనబడుతుంది. అది ప్రకృతి సహజమయ్యా. అమ్మాయిలు చూడగానే మగాడు, అలాగే మగాడిని చూడగానే ఆడవాళ్ళు ఒక విధమైనటువంటి ఒక ఎఫెక్షన్, ఎఫినిటీ కలుగుతుంది. That is not wrong. అది నేచర్, అది అందరికీ తెలుసు మీకు. మగాడిది పైకి కనబడుతుంది, ఆడదానికి పైకి కనబడుతుంది, that's all. అది పెద్ద తప్పులాగా టైటిల్ పెడితే ఆ తర్వాత ధనానికి లోకం దాసోహం. మీకు డబ్బులు అక్కర్లేదా? దేవుడి దగ్గరికి వెళ్ళి ఏమడుగుతున్నారా మీరంతా? తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి 1 కోటి రూపాయలు ఇచ్చి నా 10 రూపాయలు కొబ్బరికాయ కొడతారు, మాకు 1 కోటి రూపాయలు కావాలా? అలాగే మీరు హుండీలో ఎందుకు ఫ్రీగా ఇస్తావా నువ్వు? వెంకటేశ్వర స్వామి ఫ్రీగా ఇస్తావా నువ్వు? కలియుగ దేవుడు ఆయన, ఆయన కుబేరుడి దగ్గర అప్పు చేయడం ఏంటయ్యా? బుద్ధి లేని మాటలు. మీరు ఒరే పెళ్ళిళ్ళు చేసుకుంటే మీరు ఇలాగ అప్పుల పాలు అయిపోతారు అని చెప్పి ఆర్భాటంగా వెళ్ళకండి రా నాయనా అని చెప్పి ఆయన చెప్పడం అనమాట. వడ్డీ కాసులు వాడు ఆయన కలెక్షన్ కింగ్. ఆయన కలెక్షన్ వసూలు చేయలేక గోవిందరాజస్వామి లాగా కొంచెం పెట్టుకొని పడుకుంటాడు. సో ఎప్పుడు కూడా గురువులు చెప్పిన దానికి, ఛానల్స్ వాళ్ళు టైటిల్స్ పెట్టిన దానికి అదే ఒక టీం వర్క్. అది ఒకళ్ళంటే ఇప్పుడు పోలీస్ సిస్టమ్ ఉంది, పోలీస్ సిస్టంలో కమిషనర్ ఉంటాడు బిగ్ బాస్ పైన, కింద కానిస్టేబుల్, ట్రాఫిక్ కానిస్టేబుల్, ఎస్ఐలు, సిఐలు అంతా ఒక యూనిట్ అది. ట్రాఫిక్ కానిస్టేబుల్ ఇందులో ఎవరు తప్పు చేసినా కమిషనర్నే అంటారు, పోలీస్ కమిషనర్నే. ఆ విధంగా ఛానల్స్, యాంకర్స్, కెమెరామెన్, టెక్నీషియన్స్ చెప్పేటటువంటి వాళ్ళు, ఇదంతా ఒక ఫ్యామిలీ అది. అర్జున్ అలాగే అందులో ఎవరు చేసినా ఎందుకు చేస్తారా? ప్రజలకు వీడియో వెళ్ళాలి కదా. నువ్వేమైనా డబ్బులు ఇస్తున్నావా వీడియోలు చూడడానికి? సో మీకు తెలిసిందల్లా ఒకటే, జనాలకి కర్ణుడి గురించి బ్రహ్మాండంగా పొగిడే వెధవలు కూడా ఉన్నారు. సిగ్గు లేదా మీకు?
అర్జునుడు మైటీ హీరో కింద 1000 సంవత్సరాలు తపస్సు చేశాడు. కర్ణుడు ఏం చేశాడు రా? కర్ణుడు ఏం చేశాడు అసలు? తపస్సు చేశాడా? వాడు శంకుచూడు అనేటటువంటి ఒక రాక్షసుడు. వాడు చెడ్డోళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తాడు. నీకు రాజ్యం ఇస్తానని ఒక చెడ్డోడు స్మగ్లర్తో దావూద్ ఇబ్రహీం వస్తాడు నీకు. దావూద్ ఇబ్రహీం వచ్చి నీకు కిరీటం పెడతానంటాడు, డబ్బులు ఇస్తాడు, వెళ్తావా? పోలీసులు బొక్కలో దోయరా నిన్ను? చెడ్డవాళ్ళతో ఎవడు చేయమన్నాడు? శ్రీకృష్ణ పరమాత్మ అందరికీ కూడా ఈక్వల్ ఛాన్స్ ఇచ్చాడు. నాయనా కర్ణ ధర్మం వైపు వచ్చాడు, నేను రాను, నా ఫ్రెండే నాకు కావాలన్నాడు దుర్యోధనుడు. తర్వాత భీష్మ వచ్చేది నువ్వు ధర్మాత్ముడివి అంటే వాళ్ళు ఎవరు రాలేదు. ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, అశ్వత్థామయుడు అంతా అటే ఉంటానన్నారు. ఎవడుండమన్నారు మిమ్మల్ని చెడ్డ పార్టీలో? వాళ్ళు ఏదో బుద్ధి లేని వాళ్ళు సినిమాలు తీసుకుంటారు. సినిమాలు తీసుకుని వాళ్ళు ఏదో కర్ణుడిని, ఎన్టీ రామారావు గారు ఏమైపోయాడు, కర్ణుడిని పాత్ర మంచిగా చేసి అర్జునుడిని మామూలు పుల్ల ఒక సన్నటనుడిని పెట్టేసి అర్జునుడి పాత్రను డౌన్ చేస్తాడు. దుర్యోధనుడి పాత్రను తీసి మళ్ళీ భీముడిని డౌన్ చేస్తారు. ఇలా అవన్నీ కమర్షియల్ ఎలిమెంట్స్. దాని ద్వారా పాపం వాళ్ళకి ఎఫెక్ట్లు తగిలినాయి. వాళ్ళకి రారాజులాగా బతికినటువంటి వాళ్ళంతా కూడా అవసాన దశలో చాలా కష్టాలు పడ్డారు అందరూ కూడా. ఎవరైనా అందుకనే మీరంతా పడకూడదు, పెరాలసిస్లు రాకూడదు, మీకు పక్షవాతాలు రాకూడదు, గుండెపోట్లు రాకూడదు అనే మంచి ఉద్దేశంతో చెప్తున్నాను. నరనారాయణులు ఎవరయ్యా? వాళ్ళు ఋషులు, దేవతలు, వాళ్ళు తప్ప త్యాగమూర్తులు వాళ్ళు. అటువంటి అర్జునుడు ఏం చేశాడో తెలుసా? మళ్ళీ ఒక అవతారం ఎత్తాడు, నెక్స్ట్ జన్మ ఎత్తాడు మనలాగే. మనం కూడా వాళ్ళతో పాటు. ఆయన ఎవడో తెలుసా? భక్త కన్నప్ప. ఈ విషయం ఎవరైనా చెప్పారా ఇంతవరకు? గూగుల్లో ఉంటుంది, అన్నిటిలోనూ ఉంటుంది, పురాణాల్లో ఉంటుంది. అర్జునుడు చేసినటువంటి పొరపాట్ల వల్ల, బ్రహ్మహత్యాలు అన్నీ కూడా అందరినీ చంపడం వల్ల ఆయన మోక్షం రావాల్సింది మోక్షం రాకుండా ఆగిపోతుంది. పరమేశ్వరుడు ఏం చెప్తాడు? నేను నీకు ఇంకొక జన్మ ఇస్తాను, నెక్స్ట్ జన్మలో నువ్వు చక్కగా నువ్వు ఏమవుతావు, మోక్షాన్ని ఇస్తానంటాడు. మరి అలాగే అంటాడు కలియుగ భవిష్యోత్తర పురాణంలో చదువుకోండి. తర్వాత ఏం జరిగింది, అనేకమైనటువంటి పురాణాలు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను ఏ పురాణాలో ఏ కాంటెక్స్లో ఏ శ్లోకంలో ఉందో అడిగితే నేను చెప్తా. అంతేగాని ఈ యొక్క అనైతిక శక్తుల్ని మీరు అస్సలు ప్రోత్సహించకూడదు. శ్రీమాన్ గురుదేవులైనటువంటి నండూరి శ్రీనివాసరావు గారు పాపం రీసెర్చ్ చేసి ఆయన మొత్తం ఈ యొక్క భక్త కన్నప్ప ఇలాగా చూపించారు, సినిమాల్లో ఉన్నటువంటి తప్పులు చూపించి ఇదే నిజమని అనుకుంటారు కదా. బలమైనటువంటి మీడియా అది, సినిమా మీడియా అందరిలోనూ కూడా అలాగే ఉండిపోతుంది. ఏంటి, కాళహస్తీశ్వర టెంపుల్లో ప్రధాన పూజారి చాలా దొంగోడు, వేశ్యాలోలుడు, అమ్మవారిది దొబ్బేశాడు, ఇలాగ ముద్ర పడిపోయింది. కానీ ప్రధాన పూజారి అయినటువంటి కాళహస్తి గుళ్ళో ఏ పూజారి అయినా ఆ సమయంలోనే కాదు ఇప్పుడు వరకు కూడా నియమనిష్ట గరిష్ఠులు. పంచలింగాలలో ఒకటది, పంచభూత లింగాలలో కాళహస్తి వాయులింగంతో ఉంది. అందువలన అక్కడ దీపం పెడితే అక్కడ రెపరెపలాడుతూ ఉంటుంది లోపల ఇప్పుడు కూడా.
మరి అటువంటి ఆయన చక్కగా రుద్రాభిషేకాలు, ఆ అభిషేకాలు చేసి నియమ నిష్టలతో ఉంటారు వాళ్ళు. ఎందుకంటే నాకు సాన్నిహిత్యం ఉంది వాళ్ళతో. మేము ప్రతి ద్వాదశ జ్యోతిర్లింగాలే కాదు, అష్టాదశ శక్తిపీఠాలకి, పంచారామాలకి, పంచభూతలింగాలకి, అన్నిటికీ, అరుణాచలం అన్ని గుళ్ళకి నేను ఆన్ అఫీషియల్ డ్యూటీ నేను వెళ్తాను మా గురువులతో. సో అమ్మవారికి కళలు పెట్టడము, తర్వాత బాలాలయాలు ఇవన్నీ కూడా కట్టేటప్పుడు, మళ్ళీ పునర్నిర్మాణం చేసేటప్పుడు ఆ కార్యక్రమాల్లో మేము వెళ్తాం. కాబట్టి అంత అథెంటిక్గా చెప్తున్నాను. బ్రాహ్మణులంతా కూడా పాపం అక్కడ అంత నియమ నిష్టలతో ఉంటారు. మరి అటువంటి వాళ్ళని మరి చెడుగా చూపించి బ్రహ్మణ్యాన్ని అవమానించాలనేటటువంటి ఉద్దేశమో మరి ఏ కారణంతోనో మరి ఆ సినిమాల్లో చూపించడం జరిగింది. అది తప్పు అని అంత ధైర్యంగా ఎవరైనా చెప్పారా? మరి ఎంతమంది ఉన్నారు ఎవరైనా చెప్పారా? ఓన్లీ వన్ మనగాడు, సింగిల్ మనగాడు, ఊరికి ఊరికి ఒకే ఒక మనగాడు, ఊరికి మనగాడు, సూపర్ స్టార్ కృష్ణ ఎలాగో మన సూపర్ స్టార్ nanduri srinivas గారు మన మిత్రులు, మన గురుదేవులు చక్కగా చెప్పారు. కాబట్టి మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఆయన అర్జునుడిగా పుట్టాడు కదా, అర్జునుడు మళ్ళీ భక్త కన్నప్ప పుట్టాడు. శివుడికి ఏం చెప్పాడు? కొంతకాలం వీడు నాస్తికుడిగా ఉండిపోతాడు. నాస్తికుడిగా ఉండిపోయిన తర్వాత మరి ఆ తర్వాత ఒక్కసారి మార్పు వస్తుంది తనలో. మరి ఆ భక్త కన్నప్ప ఏం చేశాడండి? ఏ దేవుడు లేడు దేవుడు లేడు అని నాస్తికత్వంతో ఉండి వేట ఇష్టం వచ్చినట్టు జంతువులన్నింటిని చంపేసి తర్వాత ఇవన్నీ కూడా మనకి నైవేద్యాలుగా పెట్టేసేవాడు, తినేసేవాడు. ఆ తర్వాత సడన్ మార్పు వస్తుంది. ఒక అమ్మాయి ప్రేమలో పడతాడు. ఆ అమ్మాయి ఎవరో తెలుసా? మనం మరి ఆమె చక్కగా మంచి పేరుతో వచ్చింది. మనం నెక్స్ట్ ఎపిసోడ్లో అన్నీ ఒకేసారి చెప్పకూడదు కదా. పూర్వజన్మలో అర్జునుడు ఎవరో, నెక్స్ట్ జన్మ ఎవరో భక్త కన్నప్ప. కమాన్, శాస్త్రాన్ని చెప్తున్నాను నేను, నో డీవియేషన్. కానీ ఎవరు టచ్ చేయలేదు. అదే ఆశ్చర్యకరమైనటువంటిది. అంటే అర్జునుడి మీద కాన్సన్ట్రేషన్ కంటే మన కర్ణుడి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ, మరి విలన్స్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ, అర్జునుడి మీద ఉండదన్నమాట మనకి. అటువంటి ఆ అర్జునుడు ఆ అమ్మాయి ప్రభావం వల్ల మారిపోతాడు. మారిపోయి భక్తిలోకి దిగిపోతాడు. భక్తిలోకి దిగిపోయి ఆయన ఏం చేస్తాడు తెలుసా? దుప్పి మాంసాన్ని, పంది మాంసాన్ని తీసుకొచ్చి పరమేశ్వరుడికి, కాళహస్తీశ్వర స్వామివారికి నైవేద్యం పెడతాడు. నైవేద్యం పెడితే స్వామివారు ఎంతో హాయిగా తింటాడు. ఆయన ఎంత రమ్యంగా వర్ణించారండి nanduri srinivas గారు. ఇది చెప్తే ఆయన చెప్పారు కదండి, మళ్ళీ మీరెందుకండి చెప్పడం, మాకు తెలియదు మరి. ఈసారి కనుక ఎవడైనా ఇలాంటి కామెంట్లు నోరు మూసుకొని నేర్చుకోవాలా. గురువులు చెప్పినప్పుడు, గురువుగారు నండూరి శ్రీనివాసరావు గారు చెప్పినా, లేకపోతే మన గరికపాటి గారు, చాగంటి గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, వద్దిపర్తి పద్మాకర్ గారు, కనీసం వీళ్ళిద్దరూ ఐదుగురు పంచి పాండవులు. వీళ్ళు చెప్పింది కూడా నేర్చుకోకపోతే ఎట్లా అమ్మా, తప్పు కదా. మరి వాళ్ళు ఎంత సున్నితంగా చెప్తారు, కొంచెం మనం హార్ష్గా చెప్తాం. ఎందుకని మీరంతా నరకలోకాలకు వెళ్ళకూడదు. గురువుని కనుక దూషించినా, గురువు చెప్పిన దానికి, ఇప్పుడు చూడండి రోడ్డు మీద వేగాబాండ్స్ కింద తిరుగుతున్నారు. చిన్నప్పుడు మీ మాస్టర్ల పాఠాలు చెప్తే మీ మొగుళ్ళు ఏం చేస్తున్నారో ఒకసారి చూడండి, మీరేం చేస్తున్నారు.
చక్కగా చిన్న గురువులు చెప్పింది చదువుకున్నవాడేమో వాడు సూపర్ స్టార్ అయిపోయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిపోయి డాక్టర్లు అయిపోయి బాగా సంపాదించేస్తున్నారు. వాళ్ళు కూడా ఏమి మనుషులే కదా, వాళ్ళు కూడా వాళ్ళ టీచర్లకి ఏమో ఒక్క యాపిల్ పండు కానీ బట్టలు పెట్టడం కానీ ఉండదు, ఫుల్ డబ్బులు ఉంటాయి. వాళ్ళ పిల్లలు ఇద్దరు పిల్లలు చేసుకోవడం, బిల్డింగ్లు కట్టుకోవడం, రెండు కార్లు కొనడం, అంతేగాని స్కూల్ ముఖం కూడా చూడరు అనమాట. స్కూల్ ముఖం చూడడం, టీచర్స్ చూడడం ఏముండదు, ఎవడేం ఎక్సెప్షన్ కాదు. ఇక వీళ్ళు చిన్నప్పుడు మాస్టర్లకు ఎదురు తిరిగినాడు వేగాబాండ్స్ కింద తిరుగుతున్నారు. అయ్యా కష్టాలు వచ్చినాయి గురుగారు, జాతకం చెప్పండి గురుగారు, ఏంటంటే ఏం మారిపోతాయి, గుళ్ళ చుట్టూ చెట్ల చుట్టూ తిరిగితే మారిపోతాయా? ఈ పంచపాండవులు చెప్పే లెక్చర్స్ వినండి, మారుతారు మీరు. కాబట్టి నేను ప్రొఫెసర్ని మళ్ళీ ముందే చెప్తున్నాను, ఏదో పురాణాలు చెప్తున్నాం, వాళ్ళంటే సున్నిత మనస్కులు వాళ్ళు, వాళ్ళు చెప్తారు, మన దగ్గర అవన్నీ కుదరవు. వేలాది స్టూడెంట్స్ని ఈ రోజున యుఎస్లో ఉన్నటువంటి వాళ్ళు all 180 countries spread over. ఆ 180 కంట్రీస్లో నా శిష్యులు ఉన్నారు. నేను ఇచ్చినటువంటి, మా గురువు గారు ఇచ్చినటువంటి నియో హ్యూమనిస్టిక్ ఎడ్యుకేషన్ పాలసీయే ఈ రోజున రొమానియన్ గవర్నమెంట్ లాంటి అగ్ర దేశాలన్నీ కూడా ఎడ్యుకేషన్ పాలసీని ఇంప్లిమెంట్ చేసినాయి. ఈవెన్ నరేంద్ర మోడీ గారు పెట్టినటువంటి education policy, RTE right to education అనేటటువంటి పాలసీ మా గురువు గారు ఇచ్చిన దాని మీద బేస్ అయ్యి వచ్చింది. ప్రభాత్ రంజన్ సర్కార్ నోబెల్ ప్రైజ్ విన్నర్ని చేశాడు మా గురువు గారు. ఆనంద్ మార్గ్ అని కొట్టుకోండి మీరు. ఆ రవి భాత్రా 1993 ఎకనామిక్స్లో 1993 నోబెల్ ప్రైజ్ విన్నర్ ఆయన. ప్రౌట్ అనేటటువంటి ప్రోగ్రెస్ యూటిలైజేషన్ థియరీ అనేటటువంటిది ఎంత ఉంది చరిత్ర. మీరు ఏదో మామూలు పంతులకి, ఏదో మామూలు జ్యోతిష్కుడికి, మామూలు పురాణ ప్రవక్తకి ఏదో పురాణాలు చెప్పుకునే వాళ్ళ సలహాలు మాత్రం దయచేసి నాకు ఇవ్వద్దు. ఇస్తే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. తీసుకోవడం వరకే ఇక్కడ only one way show ఇది. నేను డైరెక్ట్ చెప్తున్నాను, చెప్పేది వినడం వరకే. No comments, nothing doing, it will not be allowed. తర్వాత ఈ అర్జునుడు పుట్టిన తర్వాత మరి చక్కగా ఏమయ్యాడండి? చక్కగా భక్తుడయ్యాడు. కాళహస్తిలో ధూర్జటి మహాకవి చిన్నప్పుడు చెప్పిన ధూర్జటి కవి పద్యాలు చెప్పమని చెప్తారా మరి మీరు? ఒక పాము, ఒక ఎలిఫెంట్, ఒక సాలిగూడు మోక్షాన్ని ఇచ్చినాయి. మనిషికే వస్తాయండి మోక్షాలు, జంతువులకు రావండి. మనం ఎందుకు వచ్చినాయి? ఎక్సెప్షనల్ కేసెస్ ఉంటాయి. కాబట్టి మనకున్నటువంటి 63 నాయనారుల్లో మనకి వీళ్ళ యొక్క చరిత్రలో ఒక చరిత్ర భక్త కన్నప్పదనమాట. ఇది పెరియ పురాణం అని అన్ని తమిళ వర్క్స్లో ఉంటాయన్నమాట. కాబట్టి ఏ విధంగా అయితే 12 ఆళ్వారుల్లో గోదాదేవి తండ్రి కూడా విష్ణు చిత్తుడు కూడా ఒక ఆళ్వారో, ఆ విధంగా ఇక్కడ 63 నాయనారుల్లో ఒకడు భక్త కన్నప్ప స్వామి. కాబట్టి ఆయన అర్జునుడు మళ్ళీ పునర్జన్మ ఎత్తాడు. ఇది 12వ సెంచరీ తమిళ్ హెజియోగ్రఫీలో చెప్పబడి ఉంది. కాబట్టి మనంతా కూడా ఈ హైందవ సంస్కృతికి మనం జన్మలు ఉన్నాయి, సీక్వెన్స్తో విత్ ప్రూఫ్స్ చెప్తున్నాం. మనందరం కూడా కృష్ణుడు లేని కాలంలో, కృష్ణుడు ఉన్నటువంటి కాలంలో ఉన్నాం, కృష్ణుడు లేని కాలంలో ఉన్నాం, ఇప్పుడు ఉన్నాం, అర్జునుడితో ఉన్నాం. మనం కోరుకోవాల్సింది ఒకటే. ఆల్రెడీ మళ్ళీ కృష్ణుడు ఎలాగైతే రీల్ ఎలాగైతే తిరుగుద్దో అది తిరుగుతాయి. మళ్ళీ కృష్ణుడు పుడతాడు, మళ్ళీ అర్జునుడు పుడతాడు, రీసైకిల్ అనమాట ఏ పురాణం చెప్పినా. కాబట్టి మళ్ళీ శ్రీకృష్ణ పరమాత్మ వస్తాడు, రథసారథ్యం వహిస్తాడు. మరి రథం డ్రైవర్ పోస్ట్ ఫిక్స్ అయిపోయింది. అర్జునుడు వస్తాడు, మళ్ళీ ధర్మాన్ని రక్షించడానికి ఆయుధాలు వేస్తాడు. ఓకే, ఆయన కూడా యుద్ధం చేసే హీరో ఫిక్స్ అయిపోయింది. ఇంకా ఒక రోల్ ఏంటి, ఆ రథాన్ని క్లీన్ చేసేటటువంటి క్లీనర్ పోస్ట్ ఖాళీగా ఉంది. తెలుగు ఉంటే నేను మీకు చెప్తున్నాను, ఆ రోజు రామానుజాచార్యులు వారు, అరే నువ్వు నరకానికి పోతావురా, ఓం నమో నారాయణ అనే మంత్రం సీక్రెట్గా నువ్వు చేసుకుని ఉద్ధరించబడరా అని చెప్తే ఆయన నాకు అవసరం లేదు స్వామి అని రంగనాథ స్వామి టెంపుల్ ఎక్కేసి పైకి ఎక్కేసి శ్రీరంగంలో పైకి చెప్పేస్తాడు. ఆయన ఏమని చెప్పేస్తాడు, ఏదో ఒక విష్ణు దేవాలయంలో బయటకు వచ్చి చెప్పేస్తాడు, నేను నరకానికి వెళ్ళిపోయినా పర్వాలేదు, చక్కగా మీరు వీళ్ళందరూ ప్రజలందరూ సుఖపడితే చాలు, వీళ్ళంతా మోక్షం వస్తే చాలని. అందువలన మనకి ఓం నమో నారాయణ అనే మంత్రం, అష్టాక్షరి సిద్ధ మహామంత్రం మనకు వచ్చింది. ఈ రోజున రామానుజాచార్యుడు త్యాగం చేశాడు కాబట్టి ఆ మంత్రం మనకు వచ్చింది. ఆయన స్వార్థంతో ఉండుంటే ఆయన ఒక్కడికే మోక్షం వచ్చును, మనందరం ఇంకా నరకంలో ఉందు నాయన. అలాగే మనము ఈ యొక్క అర్జునుడి యొక్క ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం, మనము అర్జునుడి యొక్క ఈ యొక్క రహస్యం మనం తెలుసుకోవాల్సిందే. ఎందుకు అర్జున మెరుపు వస్తే అర్జున ఫాల్గుణ కిరీటి అన్నీ ఎందుకు చెప్తామమ్మా? సో ఇక్కడి నుంచి అయినా సరే వీళ్ళు చెప్పారు కాబట్టి, మన గురుదేవులు అందరూ చెప్పారు కాబట్టి ఆ నరనారాయణ మహర్షుల్ని, ఆ కృష్ణార్జునులు ఎక్కడుంటే అక్కడ సక్సెస్ వస్తుంది, ఆంజనేయ స్వామి అక్కడ ఉంటాడు ధ్వజం మీద అని క్లియర్గా ఎత్ర ఎత్ర పార్థో ధనుర్ధరః ఎంత క్లియర్గా చెప్పాడు. కృష్ణుడు ఎక్కడుంటాడో, అర్జునుడు ఎక్కడుంటాడో, ధ్వజంతో ఆంజనేయ స్వామి వారు ఎక్కడుంటో శ్రీ విజయతే మహాలక్ష్మి, లక్ష్మి విజయతే లక్ష్మి అని చెప్పబడింది. శ్లోకాలు చదవడం కాదు, మనం అవన్నీ ఇంప్లిమెంట్ చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క ఈ జన్మలో అర్జునుడు జన్మెత్తాడు, నెక్స్ట్ జన్మలో ఏమెత్తుతున్నాడు. అలాగే మీరు కోరుకోవాల్సిన ఉత్తమమైన కోరిక గురించి చెప్తున్నాను. ఏమండి, ఈ అర్జునుడి యొక్క కృష్ణుడి యొక్క రథానికి నేను క్లీనర్గా పుట్టాలి అని కోరుకోండి, మనందరికీ మోక్షం వస్తుంది, ధన్యులవుతాం. అంతేగాని ఆ కోరిక కోరుకోండి, మంచి రూట్ చూపిస్తాడు గురువు. ఇది సత్యమైనటువంటి కోరిక, స్వచ్ఛమైనటువంటి కోరిక. అది రాకపోతే నన్ను అడగండి, మీకు మోక్షం రాకపోతే నన్ను అడగండి, నేను గ్యారంటీ ఇస్తున్నాను. వీళ్ళ స్వామీజీలు, బాబాలు, ఆధ్యాత్మిక ప్రవచనాలు, మోక్షం గ్యారంటీ, మోక్షం గ్యారంటీ, మోక్షం గ్యారంటీ, అంత ఈజీ ఆ మోక్షం? మేము చెప్తే మోక్షం వస్తుంది మీకు. కారణం కృష్ణ శిష్యులం మనం, శ్రీకృష్ణ శిష్యులు. నేను కృష్ణాష్టమి పుట్టాను, నువ్వు పుట్టావా? గురువులు కాళ్ళు చిన్నప్పటి నుంచి పిసికాను నేను, నువ్వు పిసికావా? నేను వీళ్ళందరూ చెప్పినయ్యే, ఈ ఐదుగురు చెప్పినయ్యే నేను పాటిస్తాను, నువ్వు పాటిస్తావా?
వాళ్ళకే పంగనామాలు పెడతారు. ఇవన్నీ కుదరవు అన్నమాట. కాబట్టి ఆర్ష సంస్కృతి పునర్వైభవం, సనాతన ధర్మ పునర్వైభవం రావాలంటే ఆయన ఎంత బాగా చెప్పాడండి, అన్ని కులాల వారిని చక్కగా సమైక్యపరచుకోవాలా, అందరినీ నేను సమానంగా ప్రేమిస్తానన్నారు ఆయన. కుల ద్వేషం లేదు, అంతా బ్రహ్మణ్యం అని అంటే మడి ఆచారం పాటిస్తాం కాబట్టి అంటాం బ్రహ్మజ్ఞానాంత బ్రాహ్మణ అని, అందరూ బ్రాహ్మలే. అప్పుడు అన్ని కులాల వారు కూడా చక్కగా చేసుకుని ఈ కాళహస్తీశ్వరుని చేసుకుని తరించమని చెప్పారు మన గురుదేవులైనటువంటి Nanduri Srinivas గారు. తర్వాత చక్కగా ఈ యొక్క ఇదంతా కూడా ఎందుకు కలెక్టివ్గా చేస్తున్నామంటే ఏదో వ్యూస్ కోసమా లేకపోతే డబ్బుల కోసం మాకు తెలీదా? ఇవి చెప్తేనే వస్తాయా? సెక్స్ కథలు చెప్పారంటే నేను అసలు లవ్ గురువు, నేను లవ్ గురువు. నేను చెప్పిన వీడియో అన్ని లక్షల్లో వెళ్తాయి. మరి వికట కవి మా శిష్యులు నాకు ఎంతో ప్రేమతో ఇచ్చారు. మరి ఇవే చెప్పాల్సిన అవసరం ఉందా? వాళ్ళ పొగుడుతూ చెప్పాల్సిన అవసరం ఉందా? నా సమైక్యత, ఆర్ష సంస్కృతి సమైక్యత, ఆర్ష సంస్కృతి పునర్వైభవం, తర్వాత సనాతన ధర్మ పునర్వైభవం కోసం ఏకత్రాటి మీద మా గురువుగారు నడిపించమన్నారు కాబట్టి నేను నడిపిస్తూ ఆ భాగంలో ఈ కథ చెప్పడం జరిగింది. శుభమస్తు.